విద్యార్థి ఆత్మహత్యకు సంబంధించి పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, కాలేజీ యాజమాన్యం ఏమంటుందనే విషయంపై ఇప్పుడు మనం క్షుణ్ణంగా ACP నరసింహమూర్తి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ డిగ్రీ విద్యార్థి ఆత్మహత్యను మీరు ఏ విధంగా చూస్తున్నారు?
నిన్న మాకు రిపోర్ట్ ఇచ్చారు, మేము కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఇప్పుడు ఇంక్వెస్ట్ అవుతుంది, పిఎం అవుతుంది. సాక్ష్యాధారాలు వచ్చిన దాన్ని బట్టి ఇప్పుడు ఇది సెన్సిటివ్ ఇష్యూ. లైంగిక వేధింపులు చేశారు అని చెప్పేసి వాళ్ళ బ్రదర్ కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఆ వేధింపులే ఆత్మహత్యకు కారణం అయితే దానికి సరిపడగా ఎవిడెన్స్ మేము కోర్టులో పెట్టాలి. కాబట్టి దాని ఆధారాలు సేకరించే పనిలో ఉన్నాం. మేము కుటుంబ సభ్యులకు చెప్పాము, విద్యార్థి సంఘం వాళ్ళు ధర్నా చేస్తున్న వాళ్ళు వాళ్ళకు కూడా చెప్పాము ఏదైనా సాక్ష్యం ఉంటే ఇవ్వండి. ఈ దర్యాప్తు అవుతుంది కాబట్టి ఈ ఈ స్టేజ్లో ప్రిలిమినరీ దర్యాప్తులో మనం ఒక అవగాహనకి రాలేము. ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూ. వాళ్ళు ఈ ఈ హెరాస్మెంట్ వల్ల సూసైడ్ చేసుకున్నారని చెప్పడానికి ఆధారాలు
అంటే తల్లిదండ్రులు వాళ్ళు, కుటుంబ సభ్యులు కొంత ఆధారాల కింద ఆ వాట్సాప్ చాటింగ్లు కూడా మీకు పంపించారు.
మీరు చూశారు కదా, వాట్సాప్ చాటింగ్ మీరు కూడా చూశారు, మీ అందరికీ వచ్చింది. వాట్సాప్ చాటింగ్లో కూడా మీరు దాంట్లో ఎంతవరకు అబ్సీనిటీ ఉంది, ఎంతవరకు అనేది మీరు కూడా చూశారు. మీరేం ఫీల్ అవుతున్నారు అనేది నేను ప్రశ్నించకూడదు ఇక్కడ. కాబట్టి ఆ చాట్లో దానికి సఫిషియంట్ సూసైడ్ దానికి అన్నీ కూడా మేము వెరిఫై చేయాల్సి ఉంది. దానికి సపోర్టివ్ ఎవిడెన్స్ తీసుకురావాల్సి ఉంది. అందులో దానివల్ల మనకి ఎంతవరకు ఆ రకమైన చాట్ ఇతని సూసైడ్ చేసుకోవడానికి లీడ్ చేసిందా లేదా, ఇవన్నీ కూడా మేము కరాబరేటివ్ ఎవిడెన్స్ తీసుకోవాలి. అదే అందులో భాగంగా మేము దర్యాప్తు చేస్తున్నాం. మాకు ఏదైనా మెటీరియల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తాం. మాకు ఇందులో ఎవరు ఎవరికో సైట్స్ తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
అంటే ఇప్పటికీ మీరు ఆల్రెడీ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఉంటారు కదండి, వాళ్ళు ఏమని చెప్తున్నారా?
యాజమాన్యం ఇప్పుడు యాజమాన్యం వాళ్ళు ఏదో ఇతను రిపోర్టు ప్రాజెక్ట్ రిపోర్ట్ సైన్ చేయకపోతే సైన్ చేయడానికి నిన్న ఇలా ఫాదర్ వస్తే ఆ రిపోర్ట్ కూడా సైన్ చేశారట. ఆ సైన్ చేసిన తర్వాత ఆయన సైన్ చేసిన తర్వాత ఆయన కమిటెడ్ సూసైడ్. కొన్ని రిపోర్ట్ కూడా సైన్ చేయలేదన్నది కూడా కారణం కాదు. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఒక అటెండెన్స్ అది ఇవన్నీ ఉండాలి కదా సార్, రిపోర్ట్లు సైన్ చేయడానికి పారామీటర్స్ ఉంటాయి కదా, దాన్ని మరి మేము చేయడానికి దాన్ని చూసి వాళ్ళ పేరెంట్ వస్తే చేశామని చెప్తున్నారు. వాళ్ళ రిపోర్ట్ గురించి చెప్తున్నారు, ప్రాజెక్ట్ రిపోర్ట్ సైన్ గురించి.
సో ఇష్యూ అయితే మాత్రం సెన్సిటివ్ కాబట్టి పోలీసులు కూడా చాలా పారదర్శకంగా, చాలా నిష్పక్షంగా కూడా దీన్ని దర్యాప్తు చేయడం జరుగుతుంది. కనుక ఇందులో మేము ఎవరికి కూడా ఎటువంటి అన్యాయం జరిగేది ఉండదు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా విచారణ అయితే మాత్రం పారదర్శకంగా నిర్వహించి నిజంగా దోషులు అంటే ఎవరైనా తేలితే మాత్రం ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.